కాదు కాదు.
మీరు డెకాయిట్లు కాదు కాదు ఓకే ఠీక్ హై.
కాదు.
ఎరా, నువ్వు నీ కూతురు పెళ్లి చేయాలి కదూ, అన్ని తీసుకపో తీసుకపో, ఒక్కడు భీ వదలొద్దు, పూరా పూరా 12 లక్షలు వసూలు చేయి, తీసుకపో. ఏరా, నువ్వు నీ తమ్ముడిని చదివించుకోవాలి కదూ, ఠీక్ హై, నువ్వు అన్ని తీసుకపో తీసుకపో. ఈవిని లేలే నే చూసుకుంటా, పెద్దవారు లెగండ్రీ లెగండ్రీ సారు లెగండ్రీ. రండి రండి.
ఒరే రాము, నువ్వేం చెప్పరా మా గురించి చెప్పు.
మీరు ఎవరు?
ఎంత సారవాడు ఇంత పూలుతుని మీకు తెలియమో?
తెలియదు.
தெரியும் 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 தெரியும்
తెలియదా? ஒரு వాటి వెనక్కి వెళ్ళి మళ్ళీ ఫ్రంట్కి రావా తెలుస్తుంది.
వీళ్ళు వీళ్ళు మెంటల్ ఫెలోస్.
தெரியும் தெரியும் தெரியும்.
మెంటల్ హాస్పిటల్ వాళ్ళు పిక్నిక్ తీసుకొస్తే పారిపోయి వచ్చారు.
రాము
రాము
నువ్వు షటప్. ఇదిగో ఇల్లు, వీళ్ళకి కానీ ఇక్కడ రూమ్ ఇచ్చావా ఇక్కడ అందరినీ కలిసియో. నువ్వు పదియో సైడియో.
ఒరేయ్ మెంటల్ బ్యాచ్, మీకు నా హోటల్లో రూమ్ కావాలా? మీలాంటి వాళ్ళకి నా హోటల్లో రూమ్ ఇల్లు ఇల్లియో.
నువ్వు పద, నేను వస్తాను.
ఓకే.
ఈ ప్లీజ్.
సారు ఎంత సినిమాకి పోయాం.
అగ్ని సాక్షి పోయో.
Excuse me, key please.
Excuse me, పెంగుటి పేరు?
సాక్షి, అగ్ని సాక్షి. మనం చూసే సినిమా చాలా బాగుంది కదా?
ఎక్సలెంట్ గా ఉంది. నాకు ఆ సినిమాలో ఒక సీన్ మాత్రం చాలా బాగా నచ్చింది. మనీషా కొయిరాలా, జాకీ షరాఫ్, నానా పాటేకర్ లిఫ్ట్ లో కాలు.
హలో, ఎవరు పలికితే వాళ్ళని.
ఎవరిని? నేను మీకు తెలుసా?
ఆకాశంలో చంద్రుణ్ణి తార గుర్తుపట్టలేదా?
నేను చంద్రున్నా? భలే జోకులేస్తారండి మీరు.
Don't be silly. పద వెళ్దాం.
ఏంటలా అన్నావు?
ఏం లేదు.
మరేం లేకపోతే ఎందుకంత డల్గా ఉన్నావు?
ఇందాక లిఫ్ట్ లో ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయి అలా మాట్లాడుతుంటే నాకెందుకో భయం వేసింది.
ఆ మాత్రం దానికి భయం ఎందుకు?
అంటే ఇంతకు ముందు అమ్మాయి నాకు ఎక్కడ కూడా పరిచయం లేదే.
చూడండి, మీరు డాక్టర్ కదా?
అవును.
చాలా మంది పేషెంట్స్ మీ దగ్గరకు వచ్చిపోతూ ఉంటారు.
కరెక్ట్.
అలాగే అమ్మాయి కూడా ఎప్పుడైనా వచ్చిండొచ్చు. అంత దానికి ఎందుకు ఇంత సీరియస్ గా ఆలోచించడం?
అంతేనంటావా?
యా.
అయినా నాకెందుకు భయంగా ఉంది.
వదులు.
నేను వదలను.
ఇదే వద్దు, ఏదో కథ చెప్పి
ముద్దు పెట్టుకుంటా అనుకుంటున్నావా? పెట్టుకుంటా.
వద్దు వద్దు అంటుంటే వద్దు.
వద్దు ముద్దు పెట్టుకుంటా, ప్లీజ్ పెట్టుకుంటా. ముద్దు ముద్దు.
భయ్యా, ఆ పోలీస్ పోరాలనేమో బొక్కలు తీసి పంపిరి, ఆ ఓట్లోడేమో సామాన్ తీసి బయట పడేసి ఇంకెన్నాళ్ళు ఉండాలి భయ్యా ఈ టెంట్ లో?
నో నో నో, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యంపై తిరుగుబాట.
ఏమైందిరా నీకు?
నువ్విప్పుడు బ్రిటిష్ కలెక్టర్ రూథర్ఫోర్డ్ తో మాట్లాడుతున్నావు, ఎరికేనా?
ఓ my God, police దెబ్బలతో వీడికి పూర్వజన్మ గుర్తొచ్చినట్టుంది.
పోయిన జన్మలో మీరు రూతర్ఫోర్డా?
ఎస్. రామరాజు ఎక్కడా? గంటం దొర ఎక్కడా?
వస్తున్నారు, అందరూ వస్తున్నారు. వాళ్ళందరికీ ఫోన్ చేశాం. దేరందివే
అన్నా, నేను పిచ్చప్పుడు తగ్గుతుంది.
తగ్గుద్దురా, ఇంకో బ్యాచ్ వచ్చి పిచ్చి కొట్టుడు కొడితే అదే సెట్ అవుద్ది.
యాభై సాల పోలీస్ స్టేషన్ నుండి రిలీజ్ వచ్చింది మీరేనా?
అవును సార్, మీరెవరు?
మాయ్ దావూద్ ఇబ్రాహిం బే.
దావూద్ ఇబ్రహీమా? మీరు గల్ఫ్ నుంచి ఎప్పుడు వచ్చారు సార్?
2 గంటే పహలే. మీలో నా వేషం వేసింది ఎవరు?
నేనే బాయ్. నీ గెటప్ ఎలా ఉంది?
నువ్వరకే బచ్చే, నా వేషం వేసి నా మార్కెట్ పడగొడతావా? కితనే కలేజా రే తుమారకు. ఫిర్ ఏక్ బార్ ఐసా కరే తో మార్ డాలుంగా. చలో.
ఇదేందన్ను?
నీ కోసం దుబాయ్ నుంచి స్పెషల్ ఫ్లైట్ వచ్చినట్టున్నాడు రా.
ఊరుకోనా, ఇంకొంచెం అయితే చంపేసేవాడు.
ఏంట్రా? ఒరే, నీ పర్సనాలిటీకి వాడు గెటప్ వేస్తే ఊరుకుంటాడ్రా? వాడికి సిగ్గు పౌరుషం ఉంటాయి కదా, వాడు కాబట్టి ఊరుకున్నాడ్రా. అదే నేనైతే పోగులు పెట్టేవాడ్రా, పోగులు పెట్టేవాడ్రా.
రాము, ఈ చల్లని గాలిలో ఇలా ఎదురెదురుగా కూర్చుని కూల్ డ్రింక్ తాగుతుంటే నీకేమనిపిస్తోంది?
జలుబు చేస్తే అమృతాంజన్ రాయక తప్పదనిపిస్తుంది.
You silly, నాకు మాత్రం స్వర్గం జంక్షన్లోకి వచ్చా అనిపిస్తోంది.
నిజమే అల్క, అందమైన వాతావరణం, పచ్చటి చెట్ల మధ్య నువ్వు నేను ఈ స్విమ్మింగ్ పూల్, నిజమైన ప్రేమికుడి, స్వచ్ఛమైన నిండు గుండెలాగా ఆనందంగా కదలాడుతూ మనల్ని చూసే స్విమ్మింగ్ పూల్లో నీళ్లు.
ఆపేసావేం రాము, ఏమైంది?
మాట్లాడు, ఇంకా అలాగే మాట్లాడు.
ఈ ఆనందంలో ఊపిరి అడక మాటలు రావటం లేదు.
ఏమిటి రాము, ఏమైంది?
ఎలా?
ఎక్కడికి?
ఆకలిగా ఉంది, రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేద్దాం. పదాం.
ఏమిటిది?
ఎవర్రా ఈ అమ్మాయి?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వు నోరు మీద రూదర్ఫర్డ్. ఎవరో కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది, వెంటనే తెలుసుకోవాలి.
తొందరగా వచ్చి కూర్చో.
అబ్బా, ఇందాకే కదా బ్రేక్ఫాస్ట్ చేసాం, అప్పుడే ఆకలిందా?
ఆకలి అయిందా లేదని కదా పాయింట్, ఏదో తినాలి అంతే.
అదేమిటి చెమటలు పడుతున్నాయి?
చలికాలం కదా, చలికాలంలో కూడా చోట్లు పడతాయిలే.
ఏమిటో అంతా ఏమయో. నీకు కావాల్సిన ఆర్డర్ చేసుకో, నేను టాయిలెట్కి వెళ్ళొస్తాను.
అది ఆ పని చేయలు.
ఏం కావాలి సార్?
ఓ 10,000 అప్పు కావాలయ్యా.
వేడివేడిగా తెస్తాను సార్.
ఈడెవడంటే బాబు, నేనే ముద్దు అనుకుని నాకడ ముద్దులో ఉన్నాడు.
హాయ్ రాము.
హాయ్. మీరెవరో నాకు గుర్తులేదండి.
మర్చిపోయావా? మర్చిపోయినట్టు నటిస్తున్నావా?
మీరెవరో నాకు తెలీదు, ఎందుకు నా వెంట పడుతున్నారు?
ఎంత మారిపోయావు రాము, నన్నే గుర్తుపట్టలేదా?
ఎవరో తెలిస్తే కదా గుర్తుపట్టడానికి, ఎప్పుడైనా చూస్తే కదా మర్చిపోవడానికి.
వద్దు రాము, నా మీద కోపం ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు కొట్టు, నీ కౌగిల్లో ఊపిరాడకుండా బిగించి చంపేయ్, అంతేగాని నేనెవరో తెలియనట్టు మాట్లాడుకు. Excuse me, just minute. చెప్పు రాము, చెప్పు, నా తప్పేమిటో చెప్పు, నేను నీకేం ద్రోహం చేశానో చెప్పు. హలో, ఎక్స్క్యూజ్ మీ, ఎవరు మీరు? సాక్షి, అగ్ని సాక్షి. ఇంకా ఏమైనా కావాలంటే మా ఆయన అడిగి తెలుసుకో. మాట్లాడేది రాము, మనది 7 అడుగుల బంధం కాదు మర్చిపోవడానికి, 3 ముళ్ళ ముచ్చట కాదు తెంచేసుకోవడానికి, 3 యుగాల అనుబంధం. రాము, రాము, ఈవిడ మీకు తెలుసా?
నాకు తెలీదు, ఈడెవరు నాకు తెలీదు, ఇన్నాళ్ళు చెప్పేస్తుంది.
రాము, అది కాదు, ప్లీజ్ నా మాట విను ప్లీజ్. చూడండి, తనకి తెలీదు అన్న తర్వాత ఏమిటి న్యూసెన్స్? నో, ఇది న్యూసెన్స్ కాదు madam. He's my life, he's my love, he's my lust. చెప్పు రాము, నాలో ఏం లేదని కాదంటున్నావు, నాలో లేనిది ఏది ఈ అమ్మాయిలో ఉందని వెంట పడుతున్నావు? చెప్పు Ramu, please please please, tell me tell me tell me please Ramu. Shut up. చూడండి మేడం, మీరు పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు. మీకేం చెప్పినా అర్థం కాదు, అతనికి ఎంత చెప్పినా అర్థం అవుతూ. కెప్టెన్.
Yes madam.
ఈవిడెవరో పబ్లిక్ లో న్యూసెన్స్ చేస్తున్నారు, సెక్యూరిటీని పిలుస్తారా? Please help us.
Okay madam.
నేను చెప్పేదేమిటో మీకే అర్థం కావట్లేదు, వీళ్ళకే అర్థమవుతుంది.
Excuse me.
ఏయ్, ముట్టుకుంటే తినడానికి చేతులుండవు. రాము, నువ్వు కళ్ళు తెరిస్తే కనిపించేది నేనే, నీకు వినిపించేది నా గుండె చప్పుడే. Okay, it's all right, let us continue this war. Bye.
సర్ప్రైజ్. ఈ అగ్నిసాక్షి ఎవరు, దీని చరిత్ర ఏమిటో వెంటనే తెలుసుకోవాలి.
కరెక్ట్. ఈ రూథర్ఫోర్డ్ వెంటనే ఈ అగ్నిసాక్షి ఫ్లాష్ బ్యాక్ ఏంటో తెలుసుకుంటాడు.
నేను వెళ్ళి ఫ్లాష్ తెస్తా.
ఎందుకురా?
ఫ్లాష్ చేస్తే బ్యాక్ అంటే తెలుస్తుంది.
ఈగల పెంట ఎరువులు బస్తాలు పోసుకుని వెంటపడ్డారు.
Yes brother.
Follow me.
Hello. ఏ రాము, ఒకసారి బాగా గుర్తు చేసుకో. ఇంతకుముందు ఎప్పుడు అమ్మాయిని చూడలేదా?
నేను ఫస్ట్ టైం చూసింది ఈ హోటల్లోనే, మాట్లాడింది ఈ హోటల్లోనే, పోట్లాడింది ఈ హోటల్లోనే.
మరి ఏ ధైర్యంతో అమ్మాయిని పెళ్ళానని తెగేసి చెప్తుంది?
నన్ను నమ్ము, దాన్నే కాదు, ఇంతకు ముందు నేను ఎవరిని చేసుకోలేదు, నన్ను ఎవరు చేసుకోలేదు. హలో, ఎవరు?
సాక్షి, అగ్ని సాక్షి.
నువ్వా? ఏంటి మళ్ళీ ఫోన్ చేశావు?
భార్య భర్తకు ఫోన్ చేయకపోతే ఇంకెవరికి ఫోన్ చేస్తుంది?
ఇలా ఫోన్ చేసిన వాళ్ళందరూ భార్యలు అయిపోతారా?
Don't irritate. రెస్టారెంట్లో నేను నీ భార్యని కాదన్నప్పుడే నాకు చనిపోవాలనిపించింది.
నువ్వు చావకపోయినా నాకే చంపేయాలనిపించింది.
మరణమైనా నీ చేతుల్లో మధురమే డియర్. అగ్నిసాక్షిగా ఈ అగ్నిసాక్షి మెళ్ళో తాళి కట్టావు.
నువ్వు నా భార్య అంటానికి ఏంటి ఆధారం?
సాయంత్రం 7 గంటలకి నా రూమ్కొస్తే మన పెళ్లి నాటి జ్ఞాపకాలు, అగ్నిసాక్షిగా చేసుకున్న మన ప్రమాణాలు చూపిస్తాను.
ఏ అగ్నిసాక్షి, అగ్నిసాక్షి, ఏయ్!